అందరికీ నమస్కారం. మెగా న్యూస్ కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు కోల్కత్తా ఆర్జీఆర్ హాస్పిటల్ ట్రైనీ వైద్య విద్యార్థిని పాశవికంగా అత్యాచారం చేసి హత్య చేయడాన్ని నిరసిస్తూ నిందితులను కఠినంగా శిక్షించాలని భీమవరం నియోజకవర్గ కూటమి పార్టీల ఆధ్వర్యంలో మంగళవారం రాత్రి కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం నుంచి ప్రకాశం చౌక్ వరకు ర్యాలీను నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు మాట్లాడుతూ కోల్కత్తా జూనియర్ డాక్టర్ హత్యపై విచారణ వేగవంతం చేయాలని, డాక్టర్పై అత్యాచారం అత్యంత దారుణమని, ఇలాంటి సంఘటనలను తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. జనసేన జిల్లా అధ్యక్షుడు కోటికలపూడి గోవిందరావు మాట్లాడుతూ అత్యాచారంతో హత్యకు గురైన డాక్టర్కు న్యాయం జరగాలని, మరే ఆడబిడ్డకు అన్యాయం జరగకుండా ప్రజలు గొంతు వినిపించాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో జనసేన పట్టణ అధ్యక్షుడు చనమల్ల చంద్రశేఖర్, వబిలిశెట్టి రామకృష్ణ, బండి రమేష్ కుమార్, మండల అధ్యక్షులు మోకా శ్రీనివాస్, టీడీపీ పట్టణ అధ్యక్షుడు ఇందుకూరి సుబ్రహ్మణ్యరాజు, గంటా త్రిమూర్తులు, మద్దుల రాము, కలిదిండి బంగార్రాజు, చల్లా రాము, జనసేన, టీడీపీ వీర మహిళలు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు.